నీట్ పరీక్షల్లో మెరిసిన గ్రామీణ పేద విద్యార్థులు, కష్టపడి చదివితే ఏదైనా సాధ్యమని నిరూపించిన విద్యార్థులు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం నుండి ఐదుగురు విద్యార్థులు నీట్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి మంచి ర్యాంకులు సాధించారు. ర్యాంకులు సాధించిన వారిలో కార్తిక్, తబస్సుం, వహీరా, సకీనా, తూబాలు ఉన్నారు. వీరికి నేడు ఒక మాజీ ward member Akbar Congress party తరఫున విద్యార్థులకు ఘనంగా సన్మానించారు. ఈ విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలోనే విద్యను అభ్యసించడం విశేషం. అంతేకాక వీరందరూ నిరుపేద కుటుంబాలకు చెందిన వారు కావడం మరో విశేషం. ఈ సందర్భంగా విద్యార్థులు చదువుకున్న ప్రభుత్వ పాఠశాల గురువులు మాట్లాడుతూ కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు అని ఈ విద్యార్థులు నిరూపించారని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
వైద్యుడు దేవుడితో సమానమని మనకు వేదాలలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రోగికి తన కుటుంబ వ్యక్తులు కూడా సపర్యలు చేయలేరు, కానీ అలాంటి రోగికి వైద్యులు మాత్రమే వాళ్ళకు సపర్యలు చేసి వాళ్ళకు మళ్ళీ జీవాన్ని పోస్తుంటారు. నా భవిష్యత్తు లక్ష్యం డాక్టరే కావాలి అని ఆమె 10వ తరగతిలో ఉన్నప్పుడు నిర్ణయించుకున్న లక్ష్యాన్ని ఈరోజు ఆమె సాకారం చేసుకున్నది. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థులకు నేను తెలియజేది ఏంటంటే, మనము 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసము అకుంఠితమైన దీక్షతోటి పట్టుదలని విక్రమార్కుల్లా మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని మనకు తూబా యొక్క జీవితమే మనకు దీనికి నిదర్శనమని నేను చెప్తున్నాను. కాబట్టి.
My name is Sai Karthik. First of all, thanks for this honor. I have studied my 10th up to 10th. I did it in Telangana Model School, Kothabadi. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ నేను thanks చెప్పాలనుకుంటుంది మా టీచర్స్కి అండ్ మా పేరెంట్స్కి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఇక్కడ వరకు రాలేము. అందరి టీచర్స్ మరియు పేరెంట్స్ సపోర్ట్ తోటే ఇక్కడ వరకు రాగలుగుతారు. ఇంకా పేరెంట్స్ టీచర్స్ సపోర్ట్ ఉండి వాళ్ళకు స్టూడెంట్ పైన నమ్మకం ఉంటే స్టూడెంట్స్ ఎక్కడి వరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి వాళ్ళ సపోర్ట్, వాళ్ళ నమ్మకం ఉంటే చాలు.